Hello friends, welcome back to Ammamma Special Channel. ఈరోజు నేను ఈ వీడియోలో egg semiya recipe చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సేమ్ మనకి నూడిల్స్ లానే ఉంటుంది తినేటప్పుడు. ఎగ్ నూడిల్స్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటుంది. పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు సేమియాలు తీసుకున్నానండి. రోస్టెడ్ వెర్మిసెల్లి ఉంటుంది కదా, అదే తీసుకున్నాను. అంటే వేయించుకున్నవి ఆల్రెడీ మనకి దొరుకుతాయి కదా, అది తీసుకున్నాను. ఒకవేళ వేయించినవి కాకపోయినా మామూలు తీసుకున్నా కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించేసుకోండి. ఇప్పుడు ఈ సేమియాని సపరేట్గా ఉడికించుకోవాలి. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో దా ఒక కప్పు సేమియాకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మనకు పొడి పొడిగా వస్తుంది ఆయిల్ వేయడం మూలంగా. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. మనకి సేమియాకి ఇప్పుడు వేస్తేనే సేమియాకు సాల్ట్ అనేది బాగా పడుతుంది తర్వాత కన్నా. ఈ సేమియా ఆల్రెడీ వేగించినవే కాబట్టి నేను ఇంకా వేగించట్లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ సేమియాని ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. మొత్తం అంతా ముద్దగా ఒక దగ్గర ఉండకుండా సేమియా ఇలా కలుపుతుండండి మధ్య మధ్యలో. మనకి ఈ సేమియా ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, మెత్తగా అయిపోతుంది. అంటే కొంచెం మనం సేమియా పట్టుకుని ఇలా చేత్తో ఇలా విరిగితే మనకి సేమియా పర్ఫెక్ట్గా ఉడికినట్టే. అప్పుడే పొడి పొడిగా వస్తుంది అన్నమాట సేమియా. మరి ఎక్కువ ఉడికించారంటే సేమియా ముద్దగా అయిపోతుంది, చప్పగా ఉంటుంది, టేస్ట్ కూడా అంత బాగోదు ముద్దగా అయిపోతే. ఉడికిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి సేమియా అనేది ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. సేమియా చూసారు కదా, ఇలా అంటే ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇప్పుడు సేమియాని సపరేట్ చేసేసుకోండి, వడగట్టుకొని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో చన్నీళ్ళు వేసుకోండి. అంటే ఇంకా సేమియా ఇంకా అంతకన్నా కుక్ అవ్వదు, అంటే ఈ వేడికి ఇంకొంచెం ఉడకకుండా ఉంటుంది చన్నీళ్ళు వేయడం వల్ల. సేమియాలు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇష్టం మూడు నుంచి ఒక నాలుగు గుడ్లైనా తీసుకోవచ్చు. ఇలా పగలగొట్టి వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపొద్దండి, ఒక నిమిషం సేపు అలానే వదిలేయండి. కొద్దిగా గట్టిపడిన తర్వాత మిగతా ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకుందాము. అంత ముందే కలిపేస్తే చిన్న చిన్నగా అయిపోతుంది కదా పొరుట్లాగా. అలా కాకుండా కొంచెం పెద్ద ముక్కలే ఉంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. అందుకనే వేసిన వెంటనే కలపద్దు. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ అలాగా. అలాగే కారం కూడా ఒక అర స్పూన్ అలా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి రుచికి తగ్గట్టు. ఇప్పుడు కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇది బాగా వేగనివ్వండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు చివరిలో ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు కూరగాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాము. ముందుగా నేను ఇక్కడ ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా క్యాప్సికము, అలాగే కొంచెం క్యారెట్ కూడా వేసుకోండి. దీంట్లో మీరు కావాలనుకుంటే క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఎగ్ వేయించుకునేటప్పుడు సాల్ట్ వేసాము, సేమియా కూడా వేసుకున్నాము కదా, ఇక్కడ కూడా వీటికి తగ్గట్టు వేసుకోండి, చూసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఇవి కొంచెం వేగితే సరిపోతాయండి. ఇవి వేగిన తర్వాత ఎగ్ ఫ్రైని వేసేసుకోండి ఇందులో. మరొక నిమిషం సేపు మొత్తం అంతా బాగా కలుపుకొని కొద్దిగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఉడకపెట్టుకున్న సేమియాని వేసేసుకోండి. వేసుకొని సేమియాని కూడా బాగా కలుపుకోండి. చివరిలో కొద్దిగా పెప్పర్ పొడి, అదే మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోండి. మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అది సరిపోయిందో లేదో, సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇది వేడి వేడిగా తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎగ్ తినకపోతే కనుక ఇలా ఒకసారి సేమియాలో వేసి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సేమియా కూడా చూసారు కదా, పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా ఉడికించుకోవాలండి పొడి పొడిగా, మెత్తపడకుండా, అప్పుడే బాగుంటుంది మనకి టేస్ట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.